మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, మన భారతదేశము చైనా దేశము మధ్య చాలా ఫ్రెండ్షిప్ పెరిగింది. దాని గురించి మన భారతదేశములో చాలా పెట్రోల్ ధరలు, డీజిల్ ధర ధరలు తగ్గుతాయా పెరుగుతాయా, దాని గురించి మన భారతదేశంలో చాలా జాగాల్లో రింగు రోడ్లు, హైవే రోడ్లు చాలా తయారు అవుతూ ఉన్నాయి. దాని గురించి చాలామందికి ఇంకొకటి ఏమిటంటే, మన చాలా మన చాలామందికి ప్రజలకి మన భారతదేశంలో కానీ చాలామందికి కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఎందుకు అవుతూ ఉంటాయి, దాని గురించి అలాంటప్పుడు అలా నొప్పులు అవినప్పుడు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, దాని గురించి. ఇంకొకటి ఏమిటంటే, మన భారతదేశము గవర్నమెంటు మన భారతదేశము గవర్నమెంటు ఏమి చెబుతున్నారు అంటే, మన భారతదేశంలో చాలా మన భారతదేశంలో ప్రజలంతా చాలామంది ప్రజలంతా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అందుకని ఈ వీడియోలో మనము చెబుతూ ఉన్నాము. భారతీయులకి మంచి శుభవార్త ఏమిటంటే, చైనా దేశము మన దేశంకి, మన భారతీయుల దేశంకి, మన భారతీయులకి ఎనభై ఐదు వేలు వీసాలు జారీ చేసింది. మన భారతదేశము వాళ్ళు చైనాకి పోయి అలాంటి అక్కడ పోయి అక్కడ ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో లేవాదేవీలు బిజినెస్కి ఇలాంటివి బిజినెస్ గురించి చైనా దేశము మన భారతీయులకి ఎనభై ఐదు వేలు వీసాలు జారీ చేసింది. మన భారతీయులకి మంచి శుభవార్త అంటే, మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలంగాణలో కానీ పెట్రోలు ధరలు, డీజిల్ ధరలు తగ్గవచ్చు అని చెబుతుంటారు. ఒక్క లీటరు పైన పది రూపాయలు కానీ ఎనిమిది రూపాయలు కానీ పెట్రోల్ పైన కానీ డీజిల్ పైన కానీ ఒక రెండు మూడు వారములు లోపల కానీ రెండు మూడు వారాలు తరువాత కానీ తగ్గవచ్చు అని చెబుతూ ఉంటారు. పెట్రోల్ ధరలు కానీ డీజిల్ ధరలు కానీ ఒక్క లీటరు పైన మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలంగాణ దేశంలో కానీ ఇలాంటివి ధరలు తగ్గవచ్చు. ఒక్క లీటరు పైన ఎనిమిది రూపాయలు కానీ పది రూపాయలు కానీ ఒక రెండు మూడు వా రెండు మూడు వారములు లోపలు కానీ రెండు మూడు వారములు తర్వాత కానీ తగ్గవచ్చు అని చెబుతూ ఉంటారు.
ఒకటి ఇంకొకటి ఏమిటంటే మన భారతదేశంలో లక్నో అనే రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రంలో లక్నోలో ఇలాంటివి మంచి మంచి హైవే రోడ్లు, రింగు రోడ్లు, హైవే రోడ్లు తయారు అవుతూ ఉన్నాయి. ఇలాంటివి బైపాసుల్లో, ఇలాంటివి వాహనములు వాహనములు పోయేదానికి ఇలాంటివి ఏమి తొందర కాకుండా అందరికీ సులభంగా పోయేది ఇలాంటివి రోడ్లు తయారు అవుతుంటాయి. ఇలాంటివి మంచి మంచి రోడ్లు, ఇలాంటివి మంచి మంచి రింగు రోడ్లు, హైవే రోడ్లు ఎలాంటివి తొందర కాకుండా, ఎవరికి తొందర కాకుండా ఇలాంటివి మంచి మంచి రోడ్లు తయారు అవుతూ ఉన్నాయి మన భారతదేశంలో. ఏమిటంటే మన భారతదేశంలో కొన్ని మన భారతదేశంలో కొన్ని జాగాల్లో ఇలాంటివి కొన్ని దాడులు జరిగిండాయి. ఆ దాడుల గురించి ఒక నిందితుడిని పట్టుకొని మన భారతదేశము ప్రభుత్వము, మన భారతదేశము గవర్నమెంటు ఒక ఒక నిందితుడిని పట్టుకొని, రాణా అనే ఒక నిందితుడిని పట్టుకుని ఇంటర్ ఇంటరారేట్ చేస్తూ ఉంది. ఎందుకంటే అతను ఎలాంటివి ఎలాంటివి చేసిండాడు, ఎలా చేసిండాడు, దీని వెనకాల ఎవరు ఎవరు ఉండారు, ఎంతమంది ఉండారు, ఇలాంటివి దానికి దాని గురించి మన భారతదేశము చెబుతూ ఉంది. మన భారతదేశంలో ప్రజలంతా చాలా చాలా హుషారుగా ఉండాలి, చాలా జాగ్రత్తలుగా ఉండాలి. మన భారతదేశము ప్రజలంతా చాలా హుషారుగా ఉండాలి అని చెబుతూ ఉండారు. ఇలాంటివి మన భారతదేశంలో ఇలాంటివి ఇలాంటివి దాడులు చేసి మన భారతదేశముకి కానీ మన భారతదేశము ప్రజలకు కానీ చాలా ప్రాణము నష్టము చేసిండారు, చాలా నష్టము చేసిండారు. అందుకని ఇలాంటివి ఇలాంటివి రాణా వాళ్ళని, ఇలాంటివి ఈ నిందితుల్ని పట్టుకొని ఇంట్రాగేట్ చేస్తూ ఉన్నారు మన భారతదేశం ప్రభుత్వము. ఇలాంటివి ఎంతమంది ఉండారు, ఇంకా ఎంతమంది దీని వెనకాల దాగి ఉండారు, ఎంతమంది ఉండారు, ఎక్కడ ఉండారు, వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేట్ చేస్తూ ఉంది మన భారతదేశము ప్రభుత్వము. అందుకని చాలామంది అలర్ట్గా ఉండాలి, భారతదేశంలో ప్రజలంతా అలర్ట్గా చాలా హుషారుగా ఉండాలి అని చెబుతూ ఉండారు. మన భారతదేశంలో రెండు వేల ఎనిమిదిలో కొన్ని పెద్ద పెద్ద దాడులు జరిగాయి. ఆ దాడుల గురించి ఎంతమంది ఉండారు, దీని వెనక ఎంతమంది ఉండారు, ఎవరు ఎవరు ఉండారు, ఎక్కడ ఎక్కడ ఉండారు అని విచారి విచారించి విచారిస్తూ ఉండారు. కానీ అమెరికా నుంచి రాణాను తరలించి మన భారతదేశంలో ఎన్ఐఏ వాళ్ళు కస్టడీలో తీసుకొని ఇంట్రాగేట్ చేస్తూ ఉండారు. ఆ ఇంట్రాగేట్ చేసి ఆ ఎక్కడెక్కడ భద్రతగా ఉండాలి, మన భారతదేశంలో ఎక్కడ ఏమి జరగనుంది అని విచారించి చెబుతూ ఉండారు మన భారతదేశము, మన భారత ప్రభుత్వము. ఇలాంటివి ఇలాంటివి దాడులు చేసి మన భారతదేశంలో ఇలాంటివి దాడులు చేసి వీళ్ళు ఎక్కడికి పోయిండారు, ఇలాంటివి దాడులు చేసి సముద్రము మార్గమునింక కానీ వేరే మార్గమునింక కానీ ఎక్కడికి పోయిండారు, ఎక్కడ ఉండారు, వీళ్ళు ఎక్కడెక్కడ ఉండారు, ఎంతమంది ఉండారు, ఎవరు ఎవరు చేసిండారు ఇలాంటివి చేసే దాడులకి, ఇలాంటివి ఇలాంటి దాడులు చేసే వాళ్ళకి కానీ, ఇలాంటి దాడులు చేసిండే వాళ్ళకి కానీ మన భారతదేశము ప్రభుత్వము వదిలేది లేదు. మన భారత ప్రభుత్వము వీళ్ళకి శిక్ష విధిస్తుంది. వీళ్ళు ఎంతమంది ఉండారు, ఎంత ఎక్కడ ఎక్కడ ఉండారు, వాళ్ళకి పట్టుకొని మన భారతదేశంకి తరలించి వాళ్ళకి శిక్ష విధిస్తూ ఉండారు. ఈ దాడులు చేసిండే వాళ్ళకి కానీ, ఇలాంటి దాడులు చేసే వారికి కానీ మన భారతదేశము, మన భారత ప్రభుత్వము తప్పకుండా వీళ్ళకి శిక్ష విధిస్తుంది అంటూ ఉండారు. చాలామందికి కాళ్ళు నొప్పులు కానీ, చేతులు నొప్పులు కానీ, ఎముకలు నొప్పులు కానీ అక్కడక్కడ నొప్పులు అవుతూ ఉంటాయి. ఆ నొప్పులకి ఎందుకు అవుతాయి? అలాంటివి నొప్పులు మనము జాస్తిగా నడిచేటప్పుడు కానీ, మనము నార్మల్గా ఎప్పుడు సాధారణంగా కానీ ఒక కిలోమీటర్ కానీ రెండు కిలోమీటర్లు కానీ ఇలాంటివి రోజు నడుస్తూ ఉంటాము. అప్పుడు రోజు నడుస్తూ ఉండే వాళ్ళకి ఏమీ అవ్వదు. కానీ ఒక్క ఎప్పుడో అప్పుడు ఎప్పుడో ఒక్కొక్కటప్పుడు ఏమిటంటే ఒక రెండు మూడు నాలుగు ఐదు కిలోమీటర్లు కానీ నడిచే వాళ్ళకి కానీ అలాంటి అప్పుడు ఎప్పుడు నడచకుండా అప్పుడు జాస్తిగా నడిచిండాము అంటే కొందరికి కాళ్ళు చేతులు నొప్పులు అవుతాయి. కానీ ఎప్పుడు కొందరు కష్టపడకుండా ఎప్పుడు కానీ నార్మల్గా కష్టపడుతూ ఉంటారు. కానీ అలాంటివి కష్టపడే వాళ్ళకి నొప్పులు నొప్పులు అవ్వదు. కానీ ఎప్పుడో ఒకప్పుడు జాస్తిగా కష్టపడినామంటే అప్పుడు కాళ్ళు చేతులు కానీ మా కష్టపడిండే మరుసు దినము కానీ అప్పుడు నొప్పులు అవుతాయి. అలాంటి నొప్పులు ఎందుకు వస్తాయి? అలాంటి నొప్పులకి మనము ఏమి వెయ్యాలి అని ఒక ఒక మెడిసిన్ వచ్చింది. ఆ మెడిసిన్ పేరు ఏమిటంటే, ఆ మెడిసిన్ ఆ నొప్పులకి వేసే మెడిసిన్ ఏమిటంటే అది జందు ఆర్థోవేదిక్ నూనె అని వచ్చింది. జందు ఆర్థోవేదిక్ నూనె అని ఒక బాటిల్ వస్తుంది. ఆ బాటిల్లో ఉండే నూనె కానీ చేతులకి, కాళ్ళకి, ఎముకలకి ఎక్కడన్నా కానీ అది నొప్పులు అవుతే ఆ అది పూసిండాము అంటే అది ఒక్క దినము రెండు మూడు నాలుగు ఐదు దినములు కానీ ఏడు దినములు కానీ అలాంటివి పూసుతూ ఉంటే ఆ నొప్పులు వెళ్ళిపోతాయి. సాధారణంగా ఉండే నొప్పులు కానీ చాలా జాస్తి దినములుగా ఉండే నొప్పులు కానీ అలాంటివి నొప్పులకి ఇలాంటివి నూనె కానీ ఇలాంటివి జండు బామ్ అనేది ఇలాంటివి వేసిండాము అంటే అలాంటివి నొప్పులు పోతాయి అని చెబుతున్నారు. కానీ కొన్ని నొప్పులు చేతులకి కాళ్ళకి చాలామందికి అప్పుడప్పుడు నొప్పులు ఎందుకు అవుతాయి? కొందరు కష్టము పడకుండా ఉండేవాళ్ళు ఎప్పుడన్నా ఒకేటప్పుడు జాస్తిగా కష్టము పడిండారు అంటే ఎప్పుడన్నా బరువు ఎత్తే ఐటములు కానీ కొన్ని ఐటములు కష్టపడిండేవి అలాంటివి కష్టపడిండాము అంటే అలాంటిటప్పుడు ఆ కష్టము పడే దినము ఇడిసేసి ఒక ఒక్క దినము తర్వాత కానీ ఆ నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఆ నొప్పులు వెళ్ళిపోవాలి అంటే ఏమి చేయాలి? ఆ నొప్పులు ఎందుకు వస్తాయి? ఆ నొప్పులకి చాలామంది ఉడుకు నీళ్లు పోసుకుంటారు. ఉడుకు మీడియముగా ఉరుగా నీళ్లు స్నానము చేసి ఫ్రెష్గా ఒక దినము కానీ ఆ నొప్పులు వెళ్ళిపోతాయి. లేకపోతే చాలామందికి అప్పుడప్పుడు నొప్పులు అవుతూ ఉంటే చేతులకి కాళ్ళకి కానీ అలాంటివి దానికి ఇలాంటివి మెడిసిన్ వేసిండాము అంటే ఆ మెడిసిన్ గురించి ఆ మెడిసిన్ పవర్ని ఇంకా ఆ నొప్పులు పోతాయి అని చెబుతున్నారు. ఇలాంటివి ఇలాంటివి కాళ్ళు చేతులకి నొప్పులు, ఎముకలకి నొప్పులు ఎందుకు వస్తాయి అంటే కొందరు ఎప్పుడూ కష్టపడకుండా కొన్ని కష్ట పనులు చేసిండారు అంటే అప్పుడు నొప్పులు వస్తాయి. కొందరికి ఇలాంటివి లేకుండా కొన్ని కొన్ని నొప్పులు చేతుల్లో కాళ్ళు కానీ నడిచేటప్పుడు కానీ ఎక్కడన్నా కానీ ఒంటిలో మనకి కొన్ని నొప్పులు వచ్చిందంటే అది ఏమో ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యింది, ఆ మనము తినిట మనము తినే ఐటములు ఎలాంటివి, ఆ తినుములు ఐటములలో ఏమన్నా ఇన్ఫెక్షన్ అయ్యిందా, అందుకని కొన్ని నొప్పులు అవుతున్నాయి అని మనము గమనించుకోవాలి. ఇలాంటివి ఇలాంటివి కాళ్ళు చేతులకి నొప్పులు, ఎముకలకి నొప్పులు ఎందుకు వస్తాయి అంటే కొందరు ఎప్పుడూ కష్టపడకుండా కొన్ని కష్ట పనులు చేసిండారు అంటే అప్పుడు నొప్పులు వస్తాయి. కొందరికి ఇలాంటివి లేకుండా కొన్ని కొన్ని నొప్పులు చేతుల్లో కాళ్ళు కానీ నడిచేటప్పుడు కానీ ఎక్కడన్నా కానీ ఒంటిలో మనకి కొన్ని నొప్పులు వచ్చిందంటే అది ఏమో ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యింది, ఆ మనము తినిట మనము తినే ఐటములు ఎలాంటివి, ఆ తినుములు ఐటములలో ఏమన్నా ఇన్ఫెక్షన్ అయ్యిందా, అందుకని కొన్ని నొప్పులు అవుతున్నాయి అని మనము గమనించుకోవాలి. కొన్ని కొందరికి చాలామందికి ఏమిటంటే చేతులు కాళ్ళకి అక్కడక్కడ ఎముకలకి కానీ ఎప్పుడూ లేని నొప్పులు కానీ ఎప్పుడన్నా చేతులకి అప్పుడు కాళ్ళకి కానీ నొప్పులు స్టార్ట్ అయ్యింది, నొప్పి అవుతూ ఉంది, ఎప్పుడు కానీ ఒకే మనకి నొప్పి అవుతూ ఉందంటే అది మనము గమనించుకోవాలి. ఆ నొప్పి ఎందుకు అవుతూ ఉంది, మనకి చేతిలో కానీ నడిచేటప్పుడు కాళ్ళకి కానీ ఎందుకు నొప్పి అవుతూ ఉంది, మనము కూర్చొని లేచేటప్పుడు కానీ ఇలాంటివి నొప్పులు ఎందుకు వస్తూ ఉన్నాయి, మనము ఏమైనా కష్టము పడిందామా జాస్తిగా, అలాంటిటప్పుడు ఈ ఇది నొప్పులు అవుతూ ఉండాయా, లేకపోతే మనము తినే ఐటములు కానీ మనము తాగే పదార్థములు కానీ ఇలాంటివి దాంట్లో ఏమన్నా కొంచెము హెచ్చు తక్కువ అయ్యిందా, ఇలాంటివి మనము గమనించుకోవాలి. మనము తినేటి ఐటములు కానీ మనము తినే ఆహార పదార్థములు కానీ చాలా మంచివి తింటూ ఉండాము, కానీ మనకి కొన్ని ఎఫెక్ట్లు అవుతూ ఉండాయి. అది ఎందుకు అవుతుండాయి, ఏమిటికి అవుతుండాయి అని మనము గమనించుకోవాలి. మన అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతులందరికీ Chand Basha chhota news chhota video channel మరికొన్ని వీడియోల కోసము సబ్స్క్రైబ్స్కి ప్రెస్ చేసినారంటే మీకు మరికొన్ని వీడియోలు వస్తాయి, మీరు ఎప్పుడన్నా చూడొచ్చు. ఈ వీడియోలో అంతే. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.